హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా బ్లౌజ్ నేను ఎలాగ కటింగ్ చేసుకుంటానో చెప్తాను. ఎప్పుడైనా సరే మనకి నచ్చినట్టు బ్లౌజు ఫిట్టింగ్ తీసుకుంటే సరిపోతుందండి, ఎదుటి వాళ్ళకి నచ్చే కన్నా. ఎందుకంటే ఎదుటి వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే ముడతలు రాకుండా బాగా టైట్గా ఫిట్టింగ్గా ఎదుటి వాళ్ళు వేసుకుంటున్నారు, నేను అలాగే వేసుకోవాలనుకుంటారు. అది ఒక రకంగా మంచిదే, కానీ మన కన్వీనియంట్ మనం చూసుకోవాలి కదా. నేనైతే ఫ్రీ సైజే కుట్టుకుంటానండి, అయినా సరే చాలా బాగుంటుంది. వేసుకునేటప్పుడు కనీసం ఒక వన్ అవర్ అయినా ఉంచుకునేటట్టు ఉండాలి. కొంతమంది చాలా టైట్గా వేసుకుంటారు కానీ అస్సలు బాగోదు. సో ఇప్పుడైతే నేను కొలతల్లో చెప్తాను, ఎందుకంటే మన వాళ్ళు ఎప్పటి నుంచో బాడీ మెజర్మెంట్ చెప్పండి అక్క అంటున్నారు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ దేనికి యూజ్ అవుతుందండి డీప్ నెక్ బ్లౌజులకి, కానీ అలవాటు చేసుకోవాలి. షోల్డర్ తీసుకుంటాం ఇలాగా, ఇలా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. షోల్డర్ తీసుకున్న తర్వాత మీరు మెన్షన్ చేసుకోండి షోల్డర్ ఎంత వచ్చింది ఏంటని. పద్నాలుగు ఇంచులు వచ్చింది. అది ఇప్పుడు డీప్ నెక్ బ్లౌజులకు అవసరం లేదు, కానీ అలవాటు చేసుకోవాలన్నమాట. నేనైతే లూజ్గా తీసుకుంటున్నాను చూడండి, ఒక ఫింగర్ అంత గ్యాప్తో తీసుకున్నాను, ఎందుకంటే నా ఫ్రీ సైజ్ కదా. ముప్పై ఒకటిన్నర వచ్చింది. యాక్చువల్గా మనం కరెక్ట్గా పట్టుకుంటే ముప్పై ఒకటి వస్తుంది, కానీ నేనైతే ఫింగర్ అంత గ్యాప్ ఇచ్చాను కాబట్టి ముప్పై ఒకటిన్నర. ఇక్కడ నాకు చెస్ట్ వచ్చేసి ముప్పై ఒకటిన్నర, ఇది కూడా ముప్పై ఒకటిన్నర వచ్చింది. నాకు అసలు చెస్ట్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి బ్లౌజులు సెట్ అవ్వడం అనేది కొంచెం ఇబ్బందే. నడుము లూజు, నడుము లూజు చాలా టైట్గా పట్టుకోవాలి, అలా అని చెప్పేసి టేప్ తెగిపోయేంత టైట్ కాదు, కొంచెం టైట్గా పట్టుకోవాలి. ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది, ఓకేనా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా రౌండ్, ఇలా రౌండ్ ఎంత వచ్చింది పదమూడున్నర. ఇది కరెక్ట్గా టైట్గా పట్టుకోవాలండి, లూజ్ వచ్చిందంటే మనకి లూజ్ వచ్చేస్తుంది. పదమూడున్నర. తర్వాత వచ్చేసి హైట్, హ్యాండ్ హైట్ ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. లూజ్ ఎంత వచ్చిందంటే ఐదున్నర, అంటే పదకొండు ఇంచులు వచ్చింది. సో లూజ్ కూడా నేను షార్ట్ హ్యాండ్సే ప్రిఫర్ చేస్తానండి. తర్వాత వచ్చేసి హైటు, వెనకాల హైట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి, పదమూడున్నర పద్నాలుగు ఇంచుల వరకు వస్తుంది నాదైతేని. తర్వాత వచ్చేసి back neck, front neck, chest marking, ఈ రెండు చూసుకోవాలి. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను chest marking. First front neck వచ్చేసి ఆరున్నర ఆరు పావు వరకు వచ్చింది నాకు ఇక్కడ వరకు. వెనకాల కూడా మీరు ఇలా టచ్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. కస్టమర్ దగ్గర టచ్ చేసుకుంటే మీకు ఎంత డీప్ కావాలో అంత, నాకు పది ఇంచుల వరకు అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి chest marking, front part chest marking చెప్తాను. షోల్డర్ దగ్గర నుంచి మన చెస్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు, ఇది చెస్ట్ పాయింట్ పదిన్నర అనేది. అక్కడ నుంచి చెస్ట్ కింద వరకు, అంటే ఇక్కడ షేప్ బెల్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. నాకు పదకొండున్నర వచ్చింది, ఓకేనా. ఇలాగా మనం కరెక్ట్గా తీసుకోకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. ఇప్పుడు కటింగ్ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను eighty centimetre original cloth, eighty centimetre lining cloth, satin cloth తీసుకున్నాను. ఎందుకంటే ఇలాగ మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ రన్నింగ్లో వచ్చింది. సో దాన్ని మనం వేస్ట్ చేయకుండా ఇలా మనకి సిల్వర్ కలర్ నెట్ వేసామనుకోండి, లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటాం. ఏ మెథడ్లో అయినా సరే హ్యాండ్స్ కటింగ్ ఫస్ట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు కింద నేను బార్డర్ అనేది జాయిన్ చేస్తానండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్లో బార్డర్ ఉంది కదా, అది కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేసుకుంటాను. అందుకని ఒక పావు ఇంచు మాత్రమే ఎగస్ట్రా తీసుకున్నాను. హైట్ వచ్చేసి ఐదు ఇంచులు, మన హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇలా కరెక్ట్గా చూసేసుకోండి, ఐదు ఇంచులు వచ్చింది.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజు పదమూడున్నర కదా, దాంట్లో సగం six point seven six point సెవెన్కి వస్తే మనకి ఆర్మ్ డౌన్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలంటే పాతకు మూడు ఇంచులు తీసుకోవాలి. ఆరో నెంబర్ కాబట్టి పాతకు మూడు. ఇలా క్రాస్గా సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. క్రాస్గా సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఎంత వచ్చింది చూసుకోండి. ఆర్మ్ లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయకండి వేసేసేయండి. ఇప్పుడు ఇలా క్రాస్గా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఏడో నెంబర్ వస్తే ఒకటిన్నర కదా, దీనికి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు అంతే. ఇప్పుడు ఇక్కడ ఒకటి పావు, ఓకేనా, ఒకటిన్నర కన్నా తక్కువ. ఇది అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మనం కర్వ్ ఎలాగైతే తిప్పుకుంటామో అలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ప్లస్ గుర్తులా వస్తుంది కదా, ఈ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు, మన చంక వైపుకి ఒక వన్ ఇంచు అంతే, ఇంకేం అవసరం లేదు. మళ్ళీ కర్వ్ స్కేల్ పైన ఎలాగైతే కర్వ్ తీసామో అలాగే కింద కూడా కర్వ్ తీసేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని కటింగ్ చేసేసుకోవాలి అంతే. ఈ లోతు కూడా నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్, ఓకేనా. ఇది ఓవర్ డీప్ కాదండి, నార్మల్ డీపే. మరి వీప్ అంతా కనిపించేలాగా నెక్ కూడా కాదు, నార్మల్ నెక్. సో ఇది అయిపోయిందండి. స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి, ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయడానికి అనమాట. కింద మనకి పట్టి అతకడానికి, నడుం పట్టి అతకడానికి ఒక పావించు అంతే, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మన బ్లౌజ్ హైట్ ఎంత అనుకున్నాం, పదమూడున్నర. పదమూడున్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా పదమూడున్నరకి ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా పదమూడున్నర వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ కరెక్ట్గా రాకపోతే మనకి క్రాస్ వచ్చిందనుకోండి కష్టం అనమాట ఫినిషింగ్ రావడం. ఇలా కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ముప్పై ఒకటిన్నర కదా, దాంట్లో సగం వచ్చేసి అంటే నాలుగో భాగం వచ్చేసి ఎంత, ముప్పై ఒకటిన్నర డివైడెడ్ బై ఫోర్ అనమాట. మనకి seven point eight seven point eight వరకు అయితే వచ్చింది. ఒక మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు సెవెన్ పాయింట్ ఎయిట్ వరకు అయితే వచ్చింది. ఇక్కడ కూడా అంతే, సెవెన్ పాయింట్ ఎయిట్ అనేది ఇక్కడ వేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చిందో అంత, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇప్పుడు నెక్ కోసం టూ పాయింట్ టూ, మొత్తానికి మనం నెక్ డౌన్ అయితే పది ఇంచులు పెట్టుకుంటున్నాం. నెక్ విడ్త్ వచ్చేసి నేనైతే ఇక్కడ టూ పాయింట్ టూ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కింద బ్రాడ్ ఇవ్వట్లేదు. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద రెండున్నర మాత్రమే పెట్టుకుంటున్నాను, మూడు ఇంచులు పెట్టుకోవట్లేదు. నాకు ఓవర్ డ్రా మనకి బాగా బ్రాడ్గా ఇష్టపడాను, అందుకనే పైన నేను రెండు టూ పాయింట్ టూ తీసుకుని కింద టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఓకేనా, రెండు పావు కూడా తీసుకోలేదు, పైన రెండు పావు కన్నా తక్కువే అనమాట. తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకుంటున్నానండి, ఒక గీత అంత తక్కువ. ఐదు ఇంచులు తీసేసుకోవచ్చు కదా ఒక గీతలో ఏముంది అంటే, మనం మళ్ళీ ఫుల్ షోల్డర్ ఎక్కువైపోయింది అనుకోండి, మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నాకైతే ఫైవ్ తీసుకునే కన్నా కొంచెం తక్కువ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, ఎందుకంటే చెస్ట్ తక్కువ కదా, అదేవిధంగా నడుము లూజ్ అంతా చిన్న సైజు, ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది, అంతే డిఫరెంట్ నాకు. అందుకు నాకైతే ఇది సెట్ అవుతుంది. అలాగా చంక డౌన్ నేను ఐదున్నర అయితే తీసుకున్నాను. ఇది పర్మనెంట్ కాదండి, మళ్ళీ మనం చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా స్ట్రైట్గా ఈ క్రాస్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఐదున్నర ఉందలే చేసుకోండి. ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేయాలి. ఇలా నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదో చెక్ చేద్దాం. రాలేదండి, ఎక్కువే వచ్చింది. అంటే నాకు ఆర్మ్ లూజ్ అనేది చాలా తక్కువ అనమాట. నా పర్సనాలిటీకి ఎక్కడ బ్లౌజ్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా ముడతలు వస్తాయి. అయితే మన బ్లౌజ్ మన చేతిలో ఉంది కాబట్టి మనం ఒక్క బ్లౌజ్ కుట్టిన తర్వాత మళ్ళీ ముడతలు రాకుండా మళ్ళీ అలా అలా సెట్ చేసాక నాకు ఈ బ్లౌజ్ సెట్టింగ్ అనేది సెట్ అయిందనమాట. సో అలా ఉంటుందన్నమాట, అందరికీ అన్ని రకాలుగా సెట్ అయిపోదు ఒకటేసారి. సో నేనైతే మళ్ళీ ఐదు పావుకి ఐదు ఇంచులకి అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటాను. మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ ఒక రకంగా సెట్ అయిపోదు, ఒకేసారి సెట్ అయిపోదు ఉండదు. నాకు మొత్తానికి ఆర్మ్ లూజ్ అనేది బాగా తక్కువ అనమాట. నా చెస్ట్కి తగ్గట్టు ఉండదు, చెస్ట్ కూడా చాలా తక్కువ, నడుము పైనుంచి కింద వరకు ఈక్వల్గా ఉన్నట్టు ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏంటంటే ఆర్మ్ లూజ్ అనేది ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాకపోతే మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువైపోయి ముడతలు ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. పైగా ఇది త్రిబుల్ లేయర్, ఒక లే డబల్ లేయర్ కాదు, యాక్చువల్గా మనకి లైనింగ్ బ్లౌజ్ అంటే డబుల్ ఉంటుంది కదా, త్రిబుల్ లేయర్ అనమాట. ఇది లైనింగు ఒరిజినల్, మళ్ళీ నెట్ క్లాత్. నెట్ క్లాత్ అంటేనే చాలా దలసరిగా ఉంటుంది. సో అందుకనే నేను ఫ్రీ సైజ్ పెట్టుకుని కుట్టుకుంటున్నాను. తర్వాత నడుము లూజు ఏడు ఏడు ఇంచులు నాలుగో భాగం, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే అయిపోయింది. ఈ కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగ రౌండ్ తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఏడించులు కూడా వేసుకున్న తర్వాత కొంచెం లూజ్ అనిపిస్తే మళ్ళీ కుట్టు వేసుకుంటాను. ఎందుకంటే బాగా మనం డ్రెస్సుల మీద కానీ బ్లౌజుల మీద కానీ వచ్చినప్పుడు దాని మీద నుంచి తీసుకుంటాం కదా, ఆ బ్లౌజులేమో ఒంటికి అద్దినట్టు ఉంటాయి. కాబట్టి మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మనం గట్టిగా టైట్గా పట్టుకుని తీసామనుకోండి టేప్ తెగిపోతుంది అనమాట. అందు కుట్టేటప్పుడే ఒక రెండు గీతలంతా టైట్గా కుట్టుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా అయితే నాకు రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఇంకొక మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నాకు క్రాస్ కటింగ్ అయితేనే సెట్ అవుతుందండి. స్ట్రైట్ కటింగ్ స్ట్రైట్ వేసామనుకోండి బాగా ఫ్లాట్గా కనిపిస్తుంది అనమాట, అంతగా నాకు కన్వీనియంట్గా అనిపించదు. అందుకని క్రాస్ కటింగే వేసుకుంటాను. ప్రిన్సెస్ కట్ అయినా సరే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ప్రిన్సెస్ కట్ అనేది బాగా సెట్ అవుతుంది, కానీ నాకు నచ్చదండి, ఫ్లాట్గా ఉంటుంది అని చెప్పేసి షేప్ ఉండదని చెప్పేసి క్రాస్ కటింగ్ వేసుకుంటాను అనమాట. క్రాస్ కటింగ్ అయితే మనకి కొద్దిగా ఫ్రంట్ పార్ట్లో కన్వీనియంట్గా ఉంటుంది. చాలామంది క్రాస్ కటింగే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇక్కడ సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మూడు చోట్ల ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కింద కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, వీపు పాట దగ్గర కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఇంకా దీంతో పని లేదు, ఇంకా బ్యాక్ పార్ట్ తోటి కర్వ్స్ మన దగ్గర వీలర్ ఉంది కదా, ఎల్ షేప్ దగ్గర ఒకసారి మార్కింగ్ వేసుకుంటే లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలాగ నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. పొడుగు వచ్చేసి మనకి పదకొండున్నర ఫ్రంట్ పార్ట్, నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకొని ఇలా నీట్గా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇక్కడ నెక్ వచ్చేసి ఆరున్నరకు మార్కింగ్ వేసుకుందాము. అయితే ఇక్కడ రెండు రకాలుగా మార్కింగ్ వేసుకోవచ్చు మనం. మంచిగా రౌండ్గా రావాలి అనుకుంటే ఒక పావించ్ అంతా పక్కకి పెట్టి ఇలా క్రాస్గా వేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అంతా తీసుకుని ఇక్కడ కూడా రౌండ్ తీసుకోవచ్చు. నాకు ఎలా తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదులేండి, ఇలాగా రౌండ్ తీసుకోవచ్చు ఇలాగా. లేదంటే మనకి ఇలా కొంచెం క్రాస్గా పెట్టుకుని కూడా రౌండ్ అనేది తీసుకోవచ్చు, బాగా రౌండ్ రావాలంటే. సో మీకు రౌండ్ నేను చూపించినట్టు రౌండ్ రావాలంటే ఇంకా ఇలాగా కొంచెం బాగా రౌండ్ రావాలంటే ఒక పావు ఇంచు ఒక రెండు గీతలంతా అవతల పెట్టుకుని రౌండ్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలుస్తుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ. హైట్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకుంటాను, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి షేప్ ఎక్కువ ఇచ్చామనుకోండి లూజ్ లూజ్ వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. అందుకు నేను జస్ట్ రెండు ఇంచులు పెట్టుకుంటే ఖర్చులన్నీ పోగా పాతొక రెండు ఇంచులు ఉంటుంది. ఈ సైడ్ జాయింట్ దగ్గర కూడా మనం రెండున్నర కంటే ఎక్కువ పెట్టుకోకూడదు, బాగోదు. అందుకనే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా క్రాస్గా వచ్చిందనమాట. అదే బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ ఫోల్డ్ చేసేసి మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసామనుకోండి బ్లౌజ్ పాడైపోతుంది నాకు, ఎందుకంటే నాకు ఫ్రంట్ పార్ట్ తక్కువ కదా. ఇప్పుడు రెండున్నర కన్నా ఎక్కువ వచ్చింది చూసారా, మనకి మూడు దగ్గర దగ్గర మూడు ఇంచులు వచ్చింది. అదే నేను రెండు ఇంచులకి ఫోల్డ్ చేసుకున్నాను అనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఏమవుతుంది పన్నెండు ఇంచులకి వెళ్ళిపోతుంది, పన్నెండు పన్నెండున్నర. అప్పుడు మనకి చెస్ట్ తక్కువ కదా, అప్పుడు లూజ్ లూజ్ వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా. నాకు లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఎందుకు వచ్చిందంటే నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో హైట్ అనేది చెక్ చేసుకున్నాను. అందుకనే బ్యాక్ పార్ట్లో రెండు ఇంచెస్ ఫోల్డ్ చేయకూడదండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ వదిలేయండి, ఇక్కడ వదిలేయండి, ఇక్కడ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగ సైడ్ జాయింట్ వైపు ఒక పావించి వదిలేయండి, ఎందుకంటే పైన ఖర్చులు కావాలి కదా. వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మన కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం ఒకటి పావుతోటి. అలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా నడుం దగ్గర పట్టి అతకడానికి క్లాత్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ తోటే మనం నీట్గా ఇలాగా లైన్ వేసేసుకుని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడు ఇంచుల వరకు, మూడు మూడు పావు వరకు తీసుకోవచ్చు. అంటే మాకు ఉక్సులు పట్టి ఎక్కువ హైట్ రాకూడదు అనుకుంటే మూడు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. నేను వచ్చేసి పదిన్నర పొడుగు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక పాతొక మూడు అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మన ఖర్చులు వదిలేస్తే ఎంత వస్తుందో చూపిస్తాను. దగ్గర దగ్గర మూడున్నర వరకు వచ్చింది. అంత అవసరం లేదు, ఎందుకంటే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి ఎక్కువ ఉంటే ఇష్టం ఉండదు. అందుకు నేను మూడు ఇంచులే తీసుకున్నాను. ఇదిగోండి మూడు ఇంచులు అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ తీసుకోను. తక్కువ తీసుకుంటే మళ్ళీ పైకి లే ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. మూడు ఇంచులు తీసేసుకుని షేప్ దగ్గర రెండున్నర, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, అంతే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక క్లాత్ ఉండాలండి, వేస్ట్ క్లాత్. నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి నేను లైనింగ్ క్లాత్ అయితే వేసేసాను. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. అదేవిధంగా నెట్ క్లాత్ మీద కూడా పెట్టి మొత్తానికి మూడు లేయర్స్ వస్తాయన్నమాట. అయితే చూడడానికి చాలా బాగుందండి. చాలామంది మన వాళ్ళు వ్లాగ్ ఛానల్లో కూడా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, కానీ వేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉందన్నమాట. అంటే మనం ఇలాంటి శారీస్ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రమే వేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకుంటానికి మాత్రం వేసుకోకూడదు. సో నేను ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, కట్ చేస్తాను, లేకపోతే మనకి సెట్ కాదు. తీయటానికి కూడా లేదండి, గమ్ పెట్టి జాయిన్ చేశారు, పాడైపోతుంది తీస్తే. కొంచెం క్లాత్ ఉంచేసుకుని కట్ చేస్తాను. సో మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అది కూడా మన రిలేటివ్స్ ఫంక్షన్స్ అంటే జస్ట్ మనం వెళ్ళి కూర్చుంటాం చూసారా, ఆ ఫంక్షన్కి అయితేనే వేసుకోవాలండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి మన రిలేటివ్స్ కదా ఏదైనా ఇంట్లో పనులు చేద్దాం అనుకుంటే మాత్రం ఇలాంటి శారీ సెట్ అవ్వవు, చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. నేను వేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకోలేకపోయానండి. ఎందుకంటే మనకి త్రిబుల్ లేయర్ వేసాం కదా, ఎంత ఓవర్లాక్ చేసినా ఎంత ఇది చేసినా కూడా అంత కన్వెంట్గా లేదు. శారీ కూడా మనకి మరీ స్మూత్గా శారీ కూడా కాదు కాబట్టి. కానీ లుక్ అయితే మాత్రం మనకి డిన్నర్స్కి వెళ్ళేటప్పుడు, నైట్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే అదిరిపోతాం అనమాట, మనమే హైలైట్ అయిపోతాం, అంత బాగుంది. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కదా, అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. మనం రన్నింగ్లో కుట్టుకున్నాం అనుకోండి అంతగా లుక్ రాదు. నేనేం చేశానంటే ఈ శారీ పీస్ని అదేవిధంగా లైనింగు, మళ్ళీ నేను సిల్వర్ కలరు క్లాత్ తీసుకున్నాను సపరేట్గా ఎయిటీ సెంటీమీటర్స్. ఈ మూడు కలిపి కుట్టినందుకు లుక్ అనేది బాగుందన్నమాట. లేదాక మేము అంత లావు అంత మందం భరించలేము అనుకుంటే మాత్రం మీరు శారీలో బ్లౌజ్ అయినా కుట్టేసుకోవచ్చు. నాకు ఇష్టం లేక నేను ఇలా తెచ్చుకున్నాను. నేను ఫస్ట్ ఏం తెచ్చుకున్నానంటే ఈ క్లాత్లో మనం సాటిన్ క్లాత్ వేద్దాము, వైట్ కలర్ సిల్వర్ కలర్ అని చెప్పేసి తెచ్చుకున్నాను. కానీ ఏంటంటే మరీ బ్రైట్గా అయిపోయిందనమాట, ఓవర్ వైట్ అయిపోయింది. ఎలాగ ఏంటని ఆలోచిస్తే నాకు ఈ థాట్ వచ్చింది. యాక్చువల్గా ఇలాంటివి మన షార్ట్స్లో కూడా చాలాసార్లు చూసానులేండి. సో నాకు కూడా నచ్చిందనమాట. సో మన దాన్ని కూడా ఇలాగే వేసుకోవచ్చు కదా అనిపించింది.
ఫైనల్గా అయితే లుక్ అయితే చాలా బాగుంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే శారీలో ఉన్న బార్డర్ అయితే వేయలేదు. నేను చూసిన కొన్ని వీడియోస్లో నేను వేశాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇలాగే డిజైన్ చేసుకున్నారు, బొటిక్స్లో కొన్ని వీడియోస్ పెడతా ఉంటారు కదా. కానీ నేనైతే బార్డర్ వేశాను. మన వాళ్ళే చెప్పారనమాట బార్డర్ వేయండి అక్క బాగుంటుందని, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. చూసారు కదండి, ఎప్పుడైనా సరే బ్లౌజ్ అనేది మన ఇష్టంతో కుట్టాలి. అదేవిధంగా కస్టమర్ బ్లౌజులు వాళ్ళకి నచ్చినట్టు కుట్టాలి. అప్పుడే కస్టమర్స్ పెరుగుతారు, మన బ్లౌజులు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది కొంచెం దళసరి అవడం వల్ల నాకు ఇన్కన్వెంట్గా ఉంది, కానీ కానీ నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతాను. ప్రతిసారి నా బ్లౌజు నా డ్రెస్సులు కుట్టుకునేటప్పుడల్లా నేను అనుకుంటానన్నమాట, దీని గురించే కదా నేను టైలరింగ్ నేర్చుకున్నది, సో నా బ్లౌజులు నేను డ్రెస్సులు కుట్టుకోవాలని. ఇప్పుడు పది మందికి నేర్పిస్తున్నాను, ఇంకో పది మందికి కుడుతున్నానన్న ఫీలింగ్ అనేది ఎప్పుడు నాకు అలా ఉండిపోతుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నందుకు. యూట్యూబ్లో చూసే యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అవన్నీ నేర్చుకుని మళ్ళీ ఇంకొక పది మందికి, పది మంది కాదండి మన ఛానల్ లక్షల మంది ఉన్నారు, లక్ష మంది లక్ష పదహే పదహారు వేల మందికి నేర్పిస్తున్నానంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నేర్చుకున్న వాళ్ళందరూ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే మన టిప్స్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.